AGNI 24 TALKSకి స్వాగతం. నేను మీ రామకృష్ణ. సినిమా స్టార్ pushpa సినిమా ద్వారా తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, దేశం మొత్తంలో, ఇంకా చెప్పాలంటే అనేక దేశాల్లో కూడా మంచి ఇమేజ్ క్రియేట్ చేసుకున్న alluarjun arrest సంచలనంగా మారింది. Pushpa 1, Pushpa 2లో ఎర్రచందనం స్మగ్లర్గా అతను చేసిన చర్యలు, అక్కడ అధికారి అతన్ని అరెస్ట్ చేయాలని ప్రయత్నం చేసినప్పటికీ దొరకకుండా, సాక్ష్యాలు దొరకకుండా చేసిన ప్రయత్నాలు జనాలు చూసి చప్పట్లు కొట్టారు. అయితే రియల్ లైఫ్లో అల్లు అర్జున్ పరోక్షంగా చేసిన ఒక పనికి అరెస్ట్ అయ్యి ఒక రాత్రంతా జైల్లో ఉండాల్సిన పరిస్థితి వచ్చింది. హైదరాబాద్లో pushpa 2 రిలీజ్ సందర్భంగా సంధ్యా థియేటర్ వద్ద సినిమా ప్రేక్షకులతో కలిసి చూడడం కోసం అల్లు అర్జున్ అక్కడ రావడము, ఈ క్రమంలో కారు దిగిన ఆయన అభిమానులను చూసి చేతులు ఊపడంతో ఒక్కసారిగా అభిమానుల దగ్గరికి రావడంతో తొక్కిసలాట జరిగింది. దీంట్లో ఒక మహిళ మృతి చెందింది. ఇంకో చిన్న బాబు హాస్పిటల్లో కండిషన్ సీరియస్గా ఉన్నాడు. ఈ క్రమంలో పోలీసులు కేసు నమోదు చేశారు. అల్లు అర్జున్ యొక్క చర్యల వల్లనే ఆమె మృతి చెందింది కాబట్టి అతన్ని అరెస్ట్ చేస్తున్నట్టు అరెస్ట్ చేసి శుక్రవారం సాయంత్రం చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ తరలించారు. అక్కడ న్యాయవాది బెయిల్ ప్రయత్నం చేశారు. బెయిల్ వచ్చినప్పటికీ సాంకేతిక కారణాలు లేదా దాంట్లో టెక్నికల్ వర్డ్స్ యొక్క ప్రాబ్లం మూలంగా రాత్రికి ఆయన అక్కడే స్టేషన్లోనే జైల్లోనే ఉండి ఆ మరుసటి రోజు అంటే శనివారం ఉదయం విడుదల చేశారు. నిజానికి pushpa సినిమాలో పోలీసులకు దొరకకుండా, అరెస్టు కాకుండా అన్ని రకాల ప్రయత్నాలు చేసిన అల్లు అర్జున్ సినిమాని హిట్ చేసుకున్నాడు. అది రియల్ లైఫ్. ఇక రియల్ లైఫ్లో అలాంటి చర్యలు ఏం చేయలేని పరిస్థితి, అరెస్ట్ కావాల్సిన పరిస్థితి, ఖచ్చితంగా ఒక 12 గంటల పాటు లేదా 11 గంటల పాటు జైల్లో ఉండాల్సిన పరిస్థితి వచ్చింది. దీనిపైన రకరకాల వ్యక్తులు రకరకాల కామెంట్ చేశారు. సంచలన దర్శకుడిగా పేర్కొందిన అంటే రామ్ గోపాల్ వర్మ ఏదైనా సరే అడ్డదిడ్డంగా మాట్లాడడం లేదా ఉన్నదన్నట్టు మాట్లాడడం, ముక్కుసూటిగా మాట్లాడడం ఆయనకు ఉన్న తత్వం. జాతరల్లో పుష్కరాల్లో ఎవరైనా చనిపోతే దేవుడిని అరెస్ట్ చేస్తారా అని ప్రశ్నించాడు. అంటే దేవుడి పేరుతో ఉత్సవం జరుగుతుంది, జనాలు తొక్కిసలాట జరుగుతుంది, నియంత్రించాల్సిన బాధ్యత ప్రభుత్వానికి, పోలీసు వాళ్ళది, దేవుడిని అరెస్ట్ చేయలేం కదా, దేవుడిని నిందించలేం కదా. ఇక్కడ కూడా అంతే, సినిమా హీరో వచ్చినప్పుడు క్రేజ్ ఉంటుంది, ఆటోమేటిక్గా పోలీసులు దాన్ని నియంత్రించుకోవాలా, అనుమతితోటే, పోలీసుల అనుమతితోటే ఆయన థియేటర్ దగ్గరికి వచ్చాడు కాబట్టి పోలీసులు తప్పైతే ఈయన్ని అరెస్ట్ చేస్తారు, ఎట్లా అరెస్ట్ చేస్తారు అనేది రామ్ గోపాల్ వర్మ ప్రశ్న. దాంట్లో కాస్త హేతుకత కూడా ఉంది. అలా రకరకాల వ్యక్తులు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు కూడా కాస్త గందరగోళాన్ని దారితీసాయి. ఆయన ఏమన్నా బార్డర్లో సైనికుడా, ఆయనంతా సినిమా హీరో కదా, అది పెద్ద విషయం ఏముంది అరెస్ట్ చేయడం అన్నట్టుగా. సో ఏదేమైనా కోట్ల మంది అభిమానుల గుండెల్లో స్థానం పొందిన ఆయన చేసిన తప్పేంటి, దిగి జనాల్లో దిగి చేయడం. ఇక్కడ చాలామంది లాయర్ల యొక్క వాదన కూడా ఏంటంటే ప్రైవసీ ఉండదా మాత్రం, హీరో అయితే మాత్రం ఇంట్లో దాక్కోవాలన్నా బయటకు వచ్చి జనాలు ఉంటారు, జనాలు గుంపులు కాకుండా లేదా ముందు సమాచారం ఇవ్వకపోతే మీరు అరెస్ట్ చేయడం కరెక్ట్, ఇలా చేయడం కరెక్ట్ కాదని చెప్పేసి వారి యొక్క వాదన. ఎనీహౌ, రేవంత్ రెడ్డి అరెస్టు చేసినప్పుడు మొదటిసారి ఏమో చట్టం తన పని తను చేసుకుపోతున్నాడు, రెండోసారి ఏమో ఆయన ఏమన్నా బార్డర్లో ఉండే రక్షకుడు కాదు కదా అన్నాడు, మూడోసారి మళ్ళీ అదే కంటిన్యూటీలో ఆయన మా భార్య మా బంధువు నేను కావాలని చేయలేదని చెప్పేసి ముక్తాయింపించుకోవడం, అంటే అభిమానుల యొక్క ఆగ్రహానికి గురి కాకుండా ఉండేందుకు ఒక ప్రయత్నం చేశాడు. ఎనీహౌ, తెలంగాణ ఇటు ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాల్లో ఈ రకమైన అల్లు అర్జున్ అరెస్ట్ అనేది కాస్త సంచలనంగా మారింది. ఈ మధ్యకాలంలో సినిమాలకు సంబంధించిన వాళ్ళు పబ్లిక్లో ఇబ్బందులకు గురవుతున్న పరిస్థితి. ఈ మధ్యకాలంలో మోహన్ బాబు ఇంట్లో ఉండే తండ్రి కొడుకుల మధ్య ఒక ఘర్షణ ఏదైతుందో ఆ ఘర్షణ నేపథ్యంలో మీడియా కాస్త ట్రెస్ పాసింగ్ చేసి ఇంట్లోకి వెళ్ళి దాన్ని చిత్రీకరించే ప్రయత్నం చేయడము, ఆ క్రమంలో వాళ్ళు కొట్టడం ఇవన్నీ కూడా జరిగిపోయినాయి. సో మోహన్ బాబు కుటుంబంలో ఆ రోడ్డును పడింది. ఇప్పుడు అల్లు అర్జున్ సంబంధించి ఒక అంటే సినిమాకి సంబంధించిన ఒక కంటెంట్ తోటి బయట పబ్లిక్లో జరిగిన ఇష్యూ బేస్ చేసుకొని అరెస్ట్ చేయడం, దీని వెనక ఏదైనా కుట్ర కోణం దాగుందా అనేది కూడా ఆలోచించాల్సిన పరిస్థితి. ఇక ఎన్టీఆర్ సతీమణిగా ఉన్న లక్ష్మీ పార్వతి చేసిన ఒక స్టేట్మెంట్, ఇచ్చిన స్టేట్మెంట్, దీంట్లో వెనక చంద్రబాబు కుట్ర ఉంది అంటే ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా, ఆయన శిష్యుడు అక్కడ రేవంత్ రెడ్డి తెలంగాణ ముఖ్యమంత్రి కూడా, వీళ్ళిద్దరు కూడా నోటుకు ఓటు కేసులో బుక్ అయిన వాళ్ళే. ఇక్కడ అల్లు అర్జున్ గత ఎన్నికల్లో, ఈ మధ్యకాలం జరిగిన ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ అభ్యర్థికి మద్దతుగా ప్రచారానికి వెళ్ళాడు. ఆ అక్కస్తోటి అతని మీద కాస్త చర్యలు తీసుకునే పరిస్థితి ఏర్పడింది. ఈ క్రమంలో తెలంగాణలో దొరికాడు కాబట్టి అక్కడ ఈ రకమైన కేసు పెట్టి ఉండొచ్చు అనేది కూడా ఆమె వాదన. ఆ వాదనలో కూడా పస్తుంది. ఏదేమైనా హీరో ఒక ప్రభావంతో తొక్కిసలాట జరిగి ఏదైనా జరిగితే హీరోనే బాధ్యులు చేయడం కరెక్ట్ కాదు. ఎందుకంటే అక్కడ హీరో వస్తున్న విషయం సమాచారం ముందస్తుగా లేకపోతే అతని మీద నెపం నెట్టచ్చు. ముందస్తు సమాచారంతో థియేటర్కి వస్తున్నా అని చెప్పినప్పుడు పోలీసులు సరైన బందోబస్తు ఏర్పాటు చేయడము అలాంటి చర్యలు చేయాలి. అయితే విధివశాత్తు జరిగింది. ఆమె మృతిని అందరూ కూడా చింతిస్తున్నారు. ఇక లాస్ట్ విషయం ఏంటంటే ఆయన అంటే ఆమె భర్త మేము కేసు ఉపసంహరించుకుంటున్నామని చెప్పేశాడు. సో వాళ్ళు హీరో మీద క్రేజ్తో సినిమాకి వచ్చారు కాబట్టి ఆ క్రమంలో విధివశాత్తు ఆమె చనిపోయింది. జరిగిపోయిన తప్పిదాన్ని ఎవరు తీర్చి సరిదిద్దలేరు కాబట్టి నేను ఆ కేసును విత్డ్రాల్ చేసుకుంటా అని చెప్పేసి ఆమె భర్త ప్రకటించాడు. ఎనీహో కోర్టు బెయిల్ ఇచ్చింది. ఆ బెయిలు టెక్నికల్ ప్రాబ్లం వల్ల అయితే మరి ఏదైనా కారణం వల్ల అయితే మొత్తం మీద ఒక రాత్రి ఆయన జైలు జీవితం గడపాల్సిన రాత ఆయన జీవితంలో ఉంది. అందుకని ఆయన గడిపాడు. ఆ తర్వాత శనివారం ఉదయం బయటకు వచ్చారు. దానికి సంబంధించిన వాదోపవాదాలు, చర్చలు జరుగుతాయి. కేసు నీరు గారిపోయింది పరిస్థితి, విషయం వేరేది. మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో అల్లు అర్జున్ యొక్క ఎపిసోడ్ ఏదైతుందో, jail episode, Allu Arjun versus Revanth Reddy లాగా తయారైంది. మరి రేవంత్ రెడ్డి ముందు ముందు దీనికి సంబంధించిన కౌంటర్ టు ఎన్కౌంటర్కి ఎలాంటి రెస్పాండ్ ఇస్తాడు, ఎలా రిసీవ్ చేసుకుంటాడో వేచి చూద్దాం. Thank you for watching RK24 Talks.